ఇంటర్నేషనల్ కాయిన్స్ ఎక్స్పోను శనివారం జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఘనంగా ప్రారంభించి సందర్శించారు. ఈ కాయిన్స్ ఎగ్జిబిషన్ వలన విద్యార్థులకు మన దేశ చరిత్రను తెలుసుకోవడమే కాకుండా సంస్కృతి సంప్రదాయాలను కూడా విద్యార్థులు తెలుసుకొని మన దేశ సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలని కోరారు. ఈ ఎక్స్పోలో 200 దేశాల కాయిన్స్, కరెన్సీ స్టాంపులను ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటర్నేషనల్ కాయిన్స్ ఎక్స్పో విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. వివిధ దేశాల కాయిన్స్, కరెన్సీలను తెలుసుకోవడం ఎంతో ఉపయోగమని, 2 రోజుల పాటు జరిగే ఈ ప్రదర్శనలో అన్ని స్కూల్ విద్యార్థులు పాల్గొని విజ్ఞానాన్ని పెంచుకోవాలన్నారు.
One is stamps, second was coins. So that I think is the hobby of almost 60 to 70% of the kids during their school period. So looking back towards that, it is a wonderful memory. It's a memory which take me back to my school days. So that was one of the reason I thought I'll definitely come and see what you are going to offer to the children as well as the local community. So I'm happy that your school has taken this initiative and done this International Coin Expo in Nellore. So I expect all the children to go around and see and understand the importance of coin. So I'll just want to tell you one small thing. See, the concept of money or coin, this has changed the world like not, like this has changed the world like nothing else has changed the world. Because before the invent of money or coins,
Nellore జిల్లా ప్రైవేటు పాఠశాలల అధ్యక్షుడిని. ఈరోజు సిల్వర్ వర్క్ స్కూల్లో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, కాయిన్స్ కలెక్షన్. గౌరవ జిల్లా కలెక్టర్ గారు వచ్చి ఇప్పుడే దాన్ని ప్రారంభించి విజిట్ చేశారు. గతం నాస్తి కాదు, అది అనుభవాల ఆస్తి. గతాన్ని మరిచిన జాతికి భవిత లేదని చెప్పి మన కవులు చెప్తారు. అంటే మన గతంలో పెద్దలు వాళ్ళందరూ చేసినటువంటి కార్యక్రమాలన్నీ మనం గుర్తు చేసుకొని రాబోయేటువంటి తరానికి మనం ఏం అందిస్తున్నాం. ఈరోజు nellore లో సిల్వర్ వర్క్ స్కూల్ వాళ్ళు ఒక పెద్ద సాహసం చేశారు. సో అక్కడ ఉండేటువంటి కాయిన్స్, ఆ నెంబరింగ్ అవన్నీ చూస్తే అసలు అద్భుతంగా అనిపిస్తున్నాయి. ఇంత అద్భుతమైన ప్రోగ్రాన్ని nellore జిల్లాలో 900 పాఠశాలలు ఉంటే ఒక సిల్వర్ వర్క్ స్కూల్ వాళ్ళే ఈ సాహసాన్ని చేయడం ముందుగా వాళ్ళని మనం అభినందిస్తున్నాం. అలాగే చిన్నారులందరూ కూడా ఆ కాయిన్స్ని గమనించాలి. ఈరోజు ఇంత అత్యంత టెక్నాలజీలో కాయిన్ తయారు చేయడం పెద్ద కష్టం కాదు, కానీ ఆ రోజుల్లోనే ఎలాంటి ఏ ఎక్విప్మెంట్ లేకుండా వాళ్ళు అద్భుతంగా ఆ కాయిన్ తయారు చేసి దాని మీద బొమ్మను కూడా వేసి వాళ్ళు చేయడం అంటే అది ఒక గొప్ప సాహసమైనది. సో ఆనాటి రాజుల కాలం నుంచి ఉన్న కాయిన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈనాటి విద్యార్థులు చూడకపోతే ఇక వాళ్ళకి భవిష్యత్తులో ఏమిటి అనేది వాళ్ళకి ఫ్యూచర్ ఉండదు. అందుకే ఈ యొక్క కాయిన్స్ ప్రదర్శనలో ప్రతి విద్యార్థి చక్కగా చూసి ఆ వాటి గురించి తెలుసుకొని ఆ చరిత్రని అధ్యయనం చేస్తేనే మనకు విద్యార్థులకు ఉపయోగం ఉంటుంది. అలాంటి ప్రయత్నాన్ని చేసిన మా సిల్వర్ ఓక్ కరస్పాండెంట్ మిత్రులకు, ఆచార్య గారికి, వెంకటాద్రి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. ఆర్ఐ గారు కనపడకుండా మేమెవరు?
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఆదూరు శ్రీనివాసులు. నేను ఇంటర్మీడియట్ బోర్డు nellore జిల్లా ప్రాంతీయ పర్యవేక్షణ అధికారిగా ఉంటున్నాను, పనిచేస్తున్నాను. ఈరోజు ఈ సిల్వర్ వర్క్ స్కూల్లో చేపట్టిన ఈ కార్యక్రమం అనేది చాలా అభినందనీయమైంది. ఎందుకంటే అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో ఈరోజు అకాడమిక్స్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఈ సిలబస్ ఎట్లా కంప్లీట్ చేయాలి, ఈ టెస్ట్ ఎట్లా కండక్ట్ చేయాలి, ఏ రకంగా గ్రేడ్స్ తెప్పించాలి, మార్క్స్ పొందాలి అనే ఆలోచనలు తప్పితే అదర్ then academic activity ఏది నడవని పరిస్థితులు ఈరోజు ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నాయి. ఇది ఒక మంచి ఇంపార్టెంట్ అకేషన్ అన్నమాట. పిల్లల్లో ఇంకొక ఎక్కడో హిడెన్ టాలెంట్ని మనం బయట తీసుకోవడం కావచ్చు, లేదా వాళ్ళ హిడెన్గా ఉన్న హ్యాబిట్స్ని మనము ఇన్కల్కేట్ చేసేసి వాటిని ఎంకరేజ్ చేసేసి పిల్లల్లో ఒక రీసెర్చ్ యాటిట్యూడ్ని డెవలప్ చేయడం కోసం మనకి ఇలాంటి ప్రయత్నాలు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వయసులో కనుక వీళ్ళకి ఇలాంటి హ్యాబిట్స్ మనం అలవాటు చేయగలిగితే ఫ్యూచర్లో వాళ్ళు ఆ రీసెర్చ్ సైడ్ వాళ్ళు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎగ్జిబిషన్లో కూడా కలెక్టర్ గారితో సందర్శించడం జరిగింది. చాలా మంచి కాయిన్ కలెక్షన్స్, స్టాంప్ కలెక్షన్స్ అన్నీ కూడా జరుగున్నాయి ఇక్కడ. సో ఇది ఒక మంచి ఎంకరేజింగ్ ఈవెంట్గా నేను ఫీల్ అవుతున్నాను. ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్న సిల్వర్ వర్క్ స్కూల్ యాజమాన్యాన్ని వెంకటాద్రి గారికి, ఆచార్య గారికి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను.